హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు ఎనభై ఏళ్ళు దాటిన వారందరికీ SBI అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సీనియర్ సిటిజన్లకు ఎనభై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా SBI చెప్పిన గుడ్ న్యూస్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన SBI కస్టమర్ల కోసం ఎప్పుడూ ఏదో ఒక కొత్త స్కీమును ప్రవేశపెడుతూనే ఉంటుంది. ప్రభుత్వ రంగ bank State Bank of India తాజాగా ఇప్పుడు రెండు కొత్త డిపాజిట్ పథకాలను ప్రారంభించింది. అందులో ఒక పథకం పేరు హర్ ఘర్ లఖపతి కాగా రెండో స్కీము పేరు SBI పాన్ట్రాన్స్. ఈ పథకాలు మునుపటి కంటే ఎక్కువ ఆర్థిక సౌలభ్యం, మెరుగైన ప్రయోజనాలను అందించడానికి రూపొందించారు. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్కెట్లో ఇరవై మూడు శాతం వాటాను కలిగి ఉన్న విషయం మనకు తెలిసిందే. ఇక SBI పాన్ట్రాన్స్ స్కీము అంటే ఏమిటి? S B I పాన్ట్రాన్స్ super senior citizens, ఇది ఎనభై ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న భారతీయ నివాసితుల కోసం ప్రత్యేక డిపాజిట్. ఈ పథకం లక్ష్యం సీనియర్ సిటిజన్లకు ప్రస్తుత రేట్ల కంటే ఎక్కువ వడ్డీని అందించటం. ఇక వడ్డీ రేటు ఎంత వస్తుందో తెలుసుకుందాము. ఈ పథకం కింద సీనియర్ సిటిజన్లు వారి కార్డు రేట్ల ప్రకారం పది బేసిస్ పాయింట్ల అదనపు వడ్డీని పొందుతారు. ఇది కాకుండా మీరు అకాల డబ్బును ఉపసంహరించుకోవటానికి కూడా అనుమతి ఉంటుంది. కానీ కొన్ని షరతులు కూడా ఉంటాయి. ఇక పాన్ట్రాన్స్ స్కీముకు అర్హతలు ఎనభై ఏళ్ళు పైబడిన భారతీయ నివాసితులందరికీ కూడా వర్తిస్తుంది. ఉమ్మడి ఖాతా విషయంలో ప్రాథమిక ఖాతా వయసు తప్పనిసరిగా ఎనభై సంవత్సరాల కంటే ఎక్కువ ఉండాలి. ఇక డిపాజిట్ కస్టమర్లు కూడా ప్రస్తుత కాల వ్యవధి ప్రయోజనాన్ని పొందుతారు. ఇక ఈ ప్రయోజనం రిటైల్ డిపాజిటర్లకు మాత్రమే అని దయచేసి గమనించండి. ఇక డిపాజిట్ సమయం వచ్చేసి కనిష్ట మొత్తం వెయ్యి కాగా గరిష్ట మొత్తం మూడు కోట్ల కంటే తక్కువ ఉండాలి. ఇది ముందుగా లెక్కించబడిన రికరింగ్ డిపాజిట్ పథకం అని దయచేసి గమనించండి.